Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఈరోజు మీకు నేను ఇస్కాన్ టెంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఇది Kukatpallyలోని ఆల్విన్ ఫస్ట్ ఫేస్లో ఉంటుందండి, మా ఇంటి పక్కనే. చూడండి, భజన జరుగుతుంది చూడండి.
Hare Krishna, Hare Krishna.
ఇప్పుడు మేము ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న రాముల వారి దగ్గరికి వెళ్తున్నాం. ఫోర్త్ ఫ్లోర్ అంటే స్టెప్స్ ఎక్కలేక లిఫ్ట్లో వెళ్తున్నామండి, నేను నా ఫ్రెండ్. ఇక్కడ రాముల వారు ఉంటారనమాట. చాలా ఫేమస్ అండి ఇక్కడ ఇస్కాన్ టెంపుల్. పక్కనే భాష్యం స్కూల్ ఉంటుంది. డైలీ కూడా పూజలు బాగా చేస్తారు, భజనలు చేస్తారు. యూత్ మాత్రం బాగా వస్తారండి. ఇక్కడ భగవద్గీత క్లాసులు కూడా చెప్తారు డైలీ టూ అవర్స్. ఈవినింగ్ టైంలో పారాయణం చేస్తారు. నేను నా ఫ్రెండ్ ఈవినింగే వెళ్ళాము. ఇక్కడ రాధాకృష్ణులు ఉన్నారు. కృష్ణుడు రాములు వారు వాళ్ళు ఉంటారనమాట. కృష్ణుడికి భజన జరుగుతుంది కాబట్టి కిందకి తీసుకొచ్చారు గ్రౌండ్ ఫ్లోర్లోకి. ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నారు ఈ రాములు వారు. ఫుల్ రష్గా ఉంది. ఫోటో తీసుకుందామన్నా అంత ఛాన్స్ ఇవ్వట్లేదు, అయినా సరే నేనైతే ఫోటో తీసుకున్నాను. చూస్తున్నారు కండి ఎంత బాగున్నారు స్వామివారు.
డైలీ కూడా ఉంటుందండి. డైలీ పూజలు భజనలు చేస్తారంట. మేము పక్కనే ఉంటా కానీ ఎప్పుడూ వెళ్ళలేదు, మొన్నే వచ్చాను. ఇదిగోండి రాధాకృష్ణుని. ఈ పూజలు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ డ్రెస్సులు వేస్తారంట. నేను ఆయన్ని చూసి మనిషి అనుకున్నాను, మనిషి అక్కడ కూర్చున్నారు అనుకున్నాను, కానీ ఆయన మనిషి కాదండి, బొమ్మ అన్నమాట. ఈయన కృష్ణుడు అనమాట. భజన అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ డ్రెస్ వేస్తారు. ఇది నైట్ డ్రెస్లు అంట.
कोई भी चीज भगवान को ऑफरिंग करना चाहिए। आइए महारानी।
ఇదండి ఇస్కాన్ టెంపుల్, Kukatpallyలోని ఆల్విన్ ఫస్ట్ ఫేజ్ పక్కనే భాష్యం స్కూల్ ఉంది. Thank you for watching.